నమస్తే అండి, నా పేరు doctor DVR Reddy, senior homeo consultant Sneha homeopathy. ఈరోజు మనం అజీర్ణం దానికి సంబంధించి మాట్లాడుకుందాము. తర్వాత వచ్చేసి ఇంట్లో దానికి సరైన చికిత్స, హోమ్ రెమెడీస్ అంటారు కదా, దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ఈ అజీర్ణం అనే సమస్య మనం ఇంతకుముందు చాలా సందర్భాలు చెప్పుకున్నాం. అంటే ఓవర్ ఈటింగ్ ఉన్నప్పుడు కూడా అజీర్ణం కాదు. రెండవది సరైన యాసిడ్స్ తయారు కాకపోవడం, అంటే ఇన్ టైంలో తినకపోయినా కూడా ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్ ఉంటే అజీర్ణం అనేది వస్తుంటుంది. తర్వాత తిన్న వెంటనే పడుకోవడం, వాకింగ్ కానీ ఇలాంటివి ఏం లేకుండా తిని పడుకోవడం వల్ల కూడా డైజెషన్ అనేది కాదు. మరి డైజెషన్ కాకపోతే ఏమవుతుంది అని అంటే తీసుకున్న ఆహారం అట్లనే ఉండిపోతుంది, స్లోగా వెళ్ళిపోతుంది, మన శరీరానికి అవసరమైన పోషకాలు అందవు. ఎందుకంటే డైజెషన్ అయితేనే పోషకాలు రిలీజ్ అవుతాయి. సో ఇట్లా అజీర్ణం అనేది తయారవుతుంది. దీనివలన 50% డైజెషన్ అయిపోయి అది అతి కష్టం మీద మిగిలిన 50% ఫుడ్ పార్టికల్స్ గ్యాస్ లేక టర్న్ అవుతుంది. ఇప్పుడు దోశ పిండి పులియబెడితే ఏమవుతుంది, పొద్దున్న కల్లా పొంగిపోతుంది. అట్లా కడుపులో కూడా యాసిడ్స్ తయారు కాకపోతే ఫుడ్లో ఉండే ఇవన్నీ కూడా ఏమంటారు, అది మన పులిసిపోయి గ్యాస్ అనేది రిలీజ్ అయిపోయి కడుపు ఉబ్బరం అనేది వస్తుంది. దీన్ని బ్లోటింగ్ అని కూడా అంటాం. సో అజీర్ణం, దీన్ని మనం అజీర్ణం అంటాం. అంటే పూర్తిగా డైజెషన్ కాకపోవడం. ఇలాంటివి మన పోషకాలు ఇట్లా అజీర్ణం అనేది ఎక్కువ రోజులు కంటిన్యూ అయింది అనుకోండి, మనం తినడం కూడా వేస్ట్. ఎందుకంటే దాంట్లో ఉండే న్యూట్రియంట్స్ మన బాడీకి ఉపయోగపడవు. ఒకవేళ ఉపయోగపడినా 50% రావాల్సిన పోషకాలు 10% మాత్రమే వస్తాయి, మిగిలిన 40% వేస్ట్ అయిపోతుంది. సో డైజెషన్ అనే ప్రక్రియ చాలా ఇంపార్టెంట్. కేవలం తినడం వేరు, డైజెషన్ వేరు. మళ్ళీ తింటున్నాం కదా అంటాం, కానీ డైజెషన్ కాకపోతే ఉపయోగం లేదు. నువ్వు ఏం తిన్నా, రోజు జీడిపప్పు తిను, తర్వాత అవకాడో తిను, ఇంకొకటి తిను, అది మన శరీరం తీసుకోకపోతే వేస్ట్. శరీరం ఎప్పుడు తీసుకుంటుంది? జీర్ణశక్తి, జీర్ణక్రియ బాగుండాలి. జీర్ణక్రియ బాగుంటే మనం బాదం పప్పు తిన్నా ఇంకొక పప్పు తిన్నా దాంట్లో ఉండే పోషకాలన్నీ మన శరీరం తీసుకుంటుంది. సో నేను తింటున్నాను కాబట్టి ప్రతి దాన్ని అబ్జర్వ్ చేయాలి. ఏదో తినడం ఒక్కటే కాదు క్రియ, దాన్ని చక్కగా డైజెషన్ అవుతుందా లేదా, డైజెషన్ కాకపోతే ఎందుకు కావట్లేదు, సో దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇవి ఫాలో కావాలి. అంటే ఆహారం తీసుకున్న వెంటనే పడుకోకుండా రాత్రిపూట అయితే ఒక 20 నిమిషాలు వాకింగ్ చేయాలి. 20 నిమిషాల తర్వాత కొంత సెట్ అయిపోతుంది. అప్పుడు లెఫ్ట్ సైడ్ పడుకునేటప్పుడు కూడా లెఫ్ట్ సైడ్ పడుకుంటే జీర్ణక్రియ కూడా ఇంకొంచెం సపోర్ట్ ఇచ్చినట్లు అవుతుంది. ఎట్లా అంటే అట్లా పడుకుంటాను అని కుదరదు. లెఫ్ట్ సైడ్ జీర్ణాశయం ఉంటుంది కాబట్టి మనం తీసుకున్న ఆహారం అక్కడే ఉంటుంది కొంతసేపు. డైజెషన్ అయిన తర్వాత నెక్స్ట్ పోతుంది అనమాట పక్కకు.
సో ఇలాంటి జాగ్రత్తలు పాటిస్తూ మనం ఇంకా మన మంచి పోషకాలు, విటమిన్స్ ఉండేటివి ఇవన్నీ జాగ్రత్త పాటించాలి. ఆకుకూరలు, మసాలా పొడి తక్కువ తినడం, ఇవన్నీ చేయడం వల్ల మనకు శరీరానికి అవసరమైన ప్రోటీన్స్, విటమిన్స్, కార్బోహైడ్రేట్స్ ఏవేవి ఎంత శాతం ఉండాలో అన్నీ వచ్చేస్తాయి మనకు. అజీర్ణం అనేది కూడా రాదు సమస్య. ఒకవేళ అజీర్ణం వచ్చినా కూడా అప్పటికి చాలా రేర్గా వస్తుంది. అంటే ఏమన్నా ఇన్ఫెక్షన్స్ కానీ జబ్బు కానీ ఉన్నప్పుడు ఒకసారి డైజెషన్ కాదు. సపోజ్ జ్వరం వచ్చింది, నేను చికెన్ తింటా అంటే డైజెషన్ కాదు ఆ టైంలో. ఎందుకంటే ఆ జ్వరంలో జీర్ణాశయం అనేది చాలా లైట్గా ఉంటుంది, అంటే యాసిడ్స్ చక్కగా ఉండవు, తర్వాత డిస్టర్బెన్స్ అనేది ఉంటుంది మెటబాలిజంలో. కాబట్టి నేను ఆ టైంలో ఏం తినాలా, ఇడ్లీ కానీ లేదా చిన్న కొత్తిమీర లేదంటే కరివేపాకు పొడి, ఇట్లాంటివి సింపుల్గా ఉండేటివి ఈజీగా డైజెషన్ అంటే తినాలి. అప్పుడు జీర్ణక్రియ బాగా మెరుగవుతుంది. సో ఇలాంటివి పాటిస్తూ మనం ఫాలో కావడం వల్ల ఎప్పుడు ఏ సందర్భంలో ఏం తినాలనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ పాటిస్తే మీకు అజీర్ణం అనేది మీ దగ్గరకు కూడా రాదు. ఒకవేళ అజీర్ణం వచ్చినా కూడా ఏం చేయాలంటే శొంఠి పొడి తీసుకొని దాంట్లో కొంత బెల్లం కానీ లేదా ఏమైనా వేరే షుగర్ కానీ కొంచెం, అంటే కలకండ అని దొరుకుతుంది, కలకండ రెండు పౌడర్ కొట్టుకొని తినడం వల్ల కొంత అపిటైట్ అంటే అదే ఆకలి అనేది పెరుగుతుంది. దీనివల్ల అజీర్ణ సమస్య తగ్గిపోతుంది. తర్వాత ధనియాల రసం అంటే కొత్తిమీర వాడుకున్నా కూడా, కొత్తిమీర పొడి ఇట్లాంటివి వాడుకున్నా కూడా అజీర్ణ సమస్య తగ్గిపోతుంది. సో ఈ రకంగా మనం హోమ్ రెమెడీస్ ఫాలో అయ్యి మనం తీసుకునే డైట్ కరెక్ట్గా ఉండి టైం టు టైం తినడం, తర్వాత నిద్ర చక్కగా పోవడం, తర్వాత తిన్న వెంటనే ఒక 20 నిమిషాలు వాకింగ్ చేయడం వల్ల చాలా మన సమస్య అనేది క్లియర్ అయిపోతుంది. నమస్తే.